Shri Sadguru Sant Sevalal అందరికీ ఆదర్శప్రాయుడని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్స్ అన్నారు. ఒక మనిషి సన్మార్గంలో ఎలా నడవాలో సంత్ సేవాలాల్ సూచించారని, ఆయన స్ఫూర్తితో నేటి తరం యువత సేవాలాల్ చూపిన బాటలో నడవాలని పిలుపునిచ్చారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో సేవాలాల్ 285వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీ సంత్ సేవాలాల్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో సిద్దిపేట పట్టణంలోని ఎస్టీ హాస్టల్ వద్ద సేవాలాల్ జయంతి కార్యక్రమాన్ని జరుపుకున్నారు. కార్యక్రమంలో సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. బంజారా సాంప్రదాయంలో పూజలు నిర్వహించి ప్రసాదం స్వీకరించారు. అనంతరం వారు మాట్లాడారు. సిద్దిపేట పట్టణంలో సేవాలాల్ భవనం నిర్మాణానికి ఏర్పాట్లు పూర్తి కావస్తున్నాయన్నారు. గతంలో ముఖ్యమంత్రిగా కేసీఆర్, మంత్రిగా హరీష్ రావు ఉన్నప్పుడు భవనం నిర్మాణానికి ప్రణాళిక రూపొందించామని, త్వరలోనే భవనం నిర్మాణానికి శంకుస్థాపన చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జేపీ తండా మాజీ సర్పంచ్ భిక్షపతి నాయక్, ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చందర్, నాయకులు అరవింద్ రెడ్డి, బచ్చు రమేష్, సుందర్ పలువురు పాల్గొన్నారు.
శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా పాల్గొన్నటువంటి ఈడబ్ల్యూఎస్ గారు, ఎంఆర్ఓ గారు, సర్పంచులు, కౌన్సిలర్సు, మా ప్రిన్సిపాల్ గారు, ఇంకా ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి మీ అందరికీ సేవాలాల్ జయంతి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే ఆనాడు తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి, ఆనాటి మంత్రివర్యులు హరీష్ రావు గారు ఈ జిల్లాకు సేవాలాల్ భవనం కట్టాలి అనే ఉద్దేశంతో ఆనాటి ప్రభుత్వం 2 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ జాగా దొరకలేక, స్పేస్ దొరకలేక అది కొంత ఇబ్బంది అయింది. తప్పకుండా గౌరవ శాసనసభ్యులు హరీష్ రావు గారి దృష్టికి కావచ్చు, జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకువెళ్ళి వచ్చే మా డిడబ్ల్యూఎస్ గారు అన్నట్టు వచ్చే సంవత్సరం కల్లా భవన నిర్మాణానికి తప్పకుండా అందరం కలిసి కృషి చేద్దాం.